భూపాలపల్లి నియోజకవర్గంలోని పేద వర్గానికి చెందిన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందేలా కృషి చేస్తానని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఆదివారం భూపాలపల్లి జిల్లా మంజూర్ నగర్ సమీపంలోని థౌజండ్ క్వార్టర్స్ సింగరేణి కమ్యూనిటీ హాల్లో రెడ్డి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు బిల్ల రాజురెడ్డి అధ్యక్షతన రెడ్డి కుటుంబాల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గండ్ర ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా రెడ్డి సంక్షేమ సంఘం రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ముప్పై ఏడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిందన్నారు. అతి త్వరలోనే కార్పొరేషన్ డైరెక్టర్ల నియామకం చేపట్టి విధి విధానాలు రూపొందించి అన్ని వర్గాల అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. రాష్ట్రంలో సుమారు మూడు వందల కుటుంబాలున్నాయని, ప్రతి వర్గంలో నిరుపేదలున్నారని అందరినీ గుర్తించి వారికి ప్రభుత్వం తరపున ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తామన్నారు. అలాగే రెడ్డి సామాజిక వర్గంలో నిరుపేదలను సంఘం ద్వారా గుర్తించి ఇస్తే వారికి ప్రభుత్వం సంక్షేమ ఫలాలు అందేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఏది కూడా పేదవారికి సహాయం చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే మనం ప్రభుత్వం కానీ మనం ఉన్నాం. అదేవిధంగా మన యొక్క శాసనసభ్యునిగా కూడా రెడ్డి కులస్తులలో పేదలు మీ దృష్టికి వచ్చిన నాకు లీస్టులు ఇస్తే ఇండ్ల స్థలాలలో ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా ప్రతి గ్రామంలో మీకు ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆలోచన చేసుకొని నేను నాకు మీ యొక్క కార్యవర్గం పిలిచి ఆహ్వానించి మీరు తప్పకుండా ఉండాలని అంటే నేను ఈ యొక్క సమయం కేటాయించి పదకొండు గంటల నుంచి పది గంటల నుంచి ఫోన్ చేస్తూ ఇంకా మంది రాలేదు ఆగమని చెప్తే ఆగి మీ సమయము వచ్చిన తర్వాత ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి నలుగురు మంత్రులు అన్ని జిల్లా కలెక్టర్లతో జిల్లా అధికారులతో రివ్యూ సమావేశం రెండు గంటలకు ఉంది. కనుక మీ యొక్క సమావేశానికి హాజరై నేను ఒక బాధ్యత గల శాసనసభ్యునిగా మీరు రిప్రజెంటేషన్ ఇచ్చి నాకు ఈ సమావేశానికి రావాలని కోరడంతో మీ దగ్గరికి వచ్చి మీతో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి నిర్వాహక కమిటీకి మరి హాజరైనటువంటి సభ్యులకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.